చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం పాలెం పరిసర ప్రాంతాల్లో గుట్టపై వెలిసిన అయ్యప్ప స్వామి దేవాలయంలో రాష్ట్ర మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సంక్రాంతి సందర్భంగా ప్రత్యేకంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అయ్యప్ప మాల విరుముడి కట్టి సదుంలో పూజలు నిర్వహించిన తర్వాత కల్లూరు చేరుకుని స్థానికంగా ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు మర్యాదపూర్వకంగా కలిసి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.